శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం కేంద్రాల గురించి తెలుసుకుందాం. ప్రతి లగ్నానికి కూడా కేంద్రాలు చాలా ముఖ్యమైనటువంటివి. రోజొక లగ్నానికి తీసుకొని మనం కేంద్రాలను పరిశీలన చేద్దాం. కేంద్రాలు అనగా 1, 4, 7, 10. ఈ నాలుగు స్థానాలను కేంద్రాలు అని అంటాం. ఈ కేంద్రాల్లో ఉండేటువంటి గ్రహాలు మరి ఏ ఫలితాలను ఇస్తాయి, ఏ లగ్నం వారికి కేంద్రాలు ఏ ఫలితాలను ఇస్తాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదలుగా మేషలగ్నం తీసుకుందాం. మేషలగ్నానికి 1, 4, 7, 10 స్థానాలు కేంద్రాలు అవుతాయి. ఒకటవ స్థానము మేషమవుతుంది, నాలుగవ స్థానము కర్కాటకమవుతుంది, ఏడవ స్థానము తులా అవుతుంది, 10వ స్థానము మకరం అవుతుంది. కాబట్టి వీటి లోపల ఈ మేషంలో, కర్కాటకంలో, తులలో, మకరంలో ఉన్నటువంటి గ్రహాలు ఏ ఫలితాలను మనకిస్తాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ జ్యోతిష్యంలో కేంద్రాలు అంటే మన జీవితానికి 4 స్తంభాలు లాంటివి. ఒకటి లగ్నము, అది శరీరము, మన స్వభావం గురించి తెలియజేస్తుంది. నాలుగవ స్థానము తల్లిని, ఇల్లును, సుఖాలను తెలియజేస్తుంది. ఏడవ స్థానము వివాహము, దాంపత్యము, వ్యాపారం గురించి తెలియజేస్తుంది. 10వ స్థానము ఉద్యోగము, గౌరవము, విజయాల గురించి మనకు తెలియజేస్తుంది. మరి ఈ 4 స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాల బలంగా ఉంటే జీవితం చాలా స్థిరంగా ఉంటుంది. మరి ఒక్కో గ్రహం కేంద్రంలో ఉంటే ఎలా ప్రభావం చూపిస్తుంది, మరి ఒక్కొక్క గ్రహం కేంద్రాలలో ఉంటే ఏ ప్రభావాలను ఇస్తుంది అనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకటవ స్థానంని మనం లగ్నము అని అంటాం. అంటే మన శరీరాన్ని చూపెడుతుంది, మన ఆత్మవిశ్వాసము, మన రంగు, మన హైటు, ఇవన్నీ కూడా లగ్నం చూపిస్తుంది. మన వ్యక్తిత్వం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా లగ్నం నిర్ధారణ చేస్తుంది.
అదే ఈ 1వ స్థానంలో సూర్యుడు ఉన్నట్టయితే నాయకత్వం ఉంటుంది, నాయకత్వమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటారు, గౌరవం ఉంటుంది, కానీ కొంచెం గర్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే 1వ స్థానంలో చంద్రుడు ఉన్నాడనుకోండి, అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, మరియు వీళ్ళు మార్పులు చెందుతూ ఉంటారు, మార్పులు చెందేటువంటి తత్వంగా ఉంటారు, మరియు స్మూత్గా డీల్గా ఉంటారు, చల్లదనంగా ఉంటారు, సున్నితత్వంగా ఉంటారు. ఇక లగ్నంలో గనక కుజుడు ఉన్నట్టయితే 1వ స్థానంలో కుజుడు ఉంటే ధైర్యం ఉంటుంది, శక్తి ఉంటుంది, పోరాట స్వభావం ఉంటుంది, కానీ కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అదే 1వ స్థానంలో బుధుడు ఉన్నట్టయితే తెలివైన మాట ఉంటుంది. మాట ఒకటి మాట్లాడినా కానీ అది తెలివి కొద్దీ మాట్లాడేటువంటి తత్వంగా ఉంటుంది. వ్యాపారంలో నైపుణ్యం కలిగి ఉంటారు. ఏ వ్యాపారం చేసినా కానీ నైపుణ్యం అనేటువంటిది ఉంటుంది. అదే 1వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, సౌందర్యం ఉంటుంది, ఆకర్షణ శక్తి ఉంటుంది, కళల్లో ప్రతిభ ఉంటుంది. ఇవి శుక్రుడు ఉంటే. అదే 1వ స్థానంలో గురుడు ఉన్నాడనుకోండి, జ్ఞానం ఉంటుంది, దయ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, గౌరవం ఉంటుంది, చాలా శుభకరమని కూడా చెప్పుకోవచ్చును. అదే 1వ స్థానంలో శని ఉన్నాడనుకోండి, ఆలస్యం ఉంటుంది, అన్నిట్లో కూడా ఆలస్యం ఉంటుంది, కష్టాలు ఉంటాయి, కానీ సహనం ఎక్కువగా ఉంటుంది, స్థిరత్వాన్ని ఇస్తుంది, స్థిరంగా ఉండేటువంటి స్వభావం కలిగడానికి ఇస్తుంది. అదే రాహు ఉన్నాడనుకోండి 1వ స్థానంలో, విభిన్న వ్యక్తి, విభిన్నం ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు, పెద్ద స్థాయిలో ఎదుగుదల అనేటువంటిది అయితే ఉంటుంది, కానీ అందులో ఎత్తుపల్లవాలు, ఒడిదుడుకులు కూడా ఎక్కువగా ఉంటాయి. అదే 1వ స్థానంలో కేతు ఉన్నాడనుకోండి, ఆధ్యాత్మికత ఉంటుంది, ఒంటరితనంగా ఉండడానికి చూస్తూ ఉంటాడు. ఇది 1వ స్థానం. కేంద్రాలలో 1వ స్థానం ఈ లక్షణాలను మనకు ఈ గ్రహాలు ఉంటే ఈ లక్షణాలు కలిగి ఉంటుంది. అదే నాలుగవ స్థానంలో ఇల్లు, తల్లి, వాహనాలు, మనశ్శాంతి అనేటువంటిది 4వ స్థానం ఇస్తుంది. మనకి ఇల్లు ఉంటుందా, తల్లి ఎలా ఉంటుంది, వాహనాలు ఉంటాయా, మరి మనసు శాంతి ఉంటుందా ఉండదా అనేటువంటిది గ్రహాలను బట్టి మనకు తెలుస్తుంది.
అదే నాలుగవ స్థానంలో మేషలగ్నానికి నాలుగవ స్థానంలో సూర్యుడు ఉన్నాడనుకోండి, తల్లితో కొంత దూరం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఆస్తి మాత్రం వస్తుంది. తల్లికి ఉన్నటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో ఆ ఆస్తి మాత్రం వస్తూ ఉంటుంది. అదే నాలుగవ స్థానంలో చంద్రుడు ఉన్నాడనుకోండి, తల్లి ప్రేమ ఎక్కువగా ఉంటుంది, ఇల్లు కూడా ఉంటుంది, ఇంట్లో సుఖం అనేటువంటిది ఉంటుంది, వాహనాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే ఈ నాలుగవ స్థానంలో కుజుడున్నాడనుకోండి, ఆస్తి ఉంటుంది, కానీ ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి, కలహాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. అదే నాలుగవ స్థానంలో బుధుడున్నాడనుకోండి, విద్య ఉంటుంది, వాహనాలు ఉంటాయి, వాహనాలు బాగుంటాయి, కానీ మనసు స్థిరంగా ఉండదు. విద్య ఉంటుంది, వాహనాలు ఉంటాయి, కానీ మనస్సు అనేటువంటిది స్థిరంగా ఉండదు, చంచలంగా ఉంటుంది. అదే నాలుగవ స్థానంలో శుక్రుడు ఉన్నాడనుకోండి, విలాసవంతమైనటువంటి ఇల్లు ఉంటుంది, పెద్దగా ఇల్లు అనేటువంటిది పెద్దగా ఉంటుంది, సుఖ జీవితం గడుపుతూ ఉంటారు, సుఖంగా ఉంటూ ఉంటారు. అదే నాలుగవ స్థానంలో గురువు ఉన్నాడనుకోండి, తల్లి ఆశీర్వాదం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, మంచి ఇల్లు వాహనాలు ఉంటాయి, మంచి ఇల్లు ఉంటుంది, వాహనాలు కూడా ఉంటాయి. అదే నాలుగవ స్థానంలో శని ఉన్నాడనుకోండి, ఆలస్యంగా ఇల్లు సంపాదించుకుంటూ ఉంటాడు, కానీ శాశ్వతంగా ఉంటుంది ఆ ఇల్లు. ఆలస్యంగా ఇల్లు సంపాదించుకున్నా కానీ ఆ ఇల్లు అనేటువంటిది శాశ్వతంగా ఉంటుంది. అదే నాలుగవ స్థానంలో రాహు ఉన్నాడనుకోండి, విదేశీ ఆస్తులు, విదేశీకి సంబంధించిన ఆస్తులు ఉంటాయి, లేదా విదేశాలలోకి వెళ్ళి పనిచేసి అక్కడి నుంచి పంపిన డబ్బులతో ఇక్కడ ఆస్తులు కొనుగోలు చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అసాధారణమైనటువంటి గృహము అంటే అసాధారణంగా ఉంటుంది ఇల్లు అనేటువంటిది. అంటే డబ్బున్నా అన్నున్నా సుఖం అనేటువంటి మనశ్శాంతి లేనిది అసాధారణ గృహమే అవుతుంది. కానీ గృహశాంతి అనేటువంటిది తక్కువ, ఇంట్లో శాంతి అనేటువంటిది తక్కువగా ఉంటుంది. అదే నాలుగవ స్థానంలో కేతు ఉన్నాడనుకోండి, గృహ సుఖం ఉంటుంది, గృహ సుఖం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది, తల్లితో దూరం పెరుగుతూ ఉంటుంది. ఇది నాలుగవ స్థానం. అయితే మేషలగ్నానికి ఏడవ స్థానము అంటే మనం కేంద్రాలని చెప్పుకున్నాం. 1, 4, 7, 10 స్థానాలు కేంద్రాలు అనుకున్నాము. అయితే ఏడవ స్థానం మనకేం చూపెడుతుంది? వివాహము, దాంపత్యము, వ్యాపారం అనేటువంటిది మనకు చూపిస్తూ ఉంటుంది.
వివాహం తొందరగా ఉంటుందా, వివాహం ఆలస్యం అవుతుందా, దాంపత్య జీవితం ఎలా ఉంటుంది, మరియు వ్యాపారం మనకు ఎలా ఉంటుంది అనేటువంటిది, వ్యాపారంలో లాభాలు ఉంటాయా నష్టాలు ఉంటాయా అనేటువంటిది ఈ గ్రహాలను బట్టి మనకు ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ ఏడవ స్థానంలో సూర్యుడు ఉన్నాడనుకోండి, భార్య భర్త మీద ఆధిపత్యం అనేటువంటిది ఉంటుంది. భార్య భర్త మీద ఆధిపత్యం అనేటువంటిది ఉంటుంది. దాంపత్యంలో టెన్షన్ లైఫ్ అనేటువంటిది ఉంటుంది. టెన్షన్గా ఉంటుంది లైఫ్ అంతా. అయితే ఈ ఏడవ స్థానంలో చంద్రుడు ఉన్నాడనుకోండి, భావోద్వేగ సంబంధం ఉంటుంది. తొందరపాటుతనం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. తొందరగా నోరు జారడము, మాట జారడము అట్లాంటి వాటి వల్ల భావోద్వేగమైనటువంటి సంబంధాలు ఉంటాయి. కానీ స్థిరత్వం అనేటువంటిది తక్కువగా ఉంటుంది, స్థిరంగా ఉండలేకపోతారు. అదే ఏడవ స్థానంలో కుజుడున్నాడు అనుకోండి, ఆలస్యంగా వివాహం అవుతుంది. వివాహం అనేటువంటిది ఆలస్యం అవుతుంది. తగువులు ఎక్కువగా ఉంటాయి, కొట్లాటలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ వ్యాపారంలో మాత్రం శక్తి అనేటువంటిది ఉంటుంది. వ్యాపారం చేస్తే మాత్రం అధిగమించేటువంటి శక్తి ఉంటుంది. కానీ వివాహం ఆలస్యంగా ఉంటుంది. వివాహం అయిన తర్వాత ఇంట్లో తగువులు ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. అదే ఈ ఏడవ స్థానంలో బుధుడు ఉన్నాడు అనుకోండి, వ్యాపారంలో విజయం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. తెలివైన భాగస్వామి దొరుకుతూ ఉంటుంది. తెలివైన భాగస్వామి దొరుకుతుంది. ఇది అదే ఏడవ స్థానంలో శుక్రుడు ఉంటే మంచి జీవిత భాగస్వామి అనేటువంటిది దొరుకుతుంది. అంటే అర్థం చేసుకునే గుణం కలిగేటువంటి భాగస్వామి మనకు వస్తుంది. దాంపత్య సుఖం అనేటువంటిది బాగుంటుంది. అదే ఏడవ స్థానంలో గురుడు ఉన్నాడనుకోండి, భార్యాభర్త శుభకరంగా ఉంటారు. ఇద్దరు కూడా భార్యాభర్తలు అన్యోన్య దంపతులుగా ఉంటారు. శాంతి ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు మనశ్శాంతిగా పీస్ఫుల్గా ఉంటారు. అదే ఏడవ స్థానంలో శని ఉన్నాడనుకోండి, ఆలస్యమైనటువంటి వివాహం ఉంటుంది. కఠినమైనటువంటి భాగస్వామి కూడా ఉంటుంది. కఠినంగా ఉంటుంది భాగస్వామి. అదే ఏడవ స్థానంలో రాహు ఉన్నాడనుకోండి, విదేశీ సంబంధాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ దాంపత్య జీవితంలో మాత్రం సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ రాహు ఇలా ఉన్నప్పుడు ఏడవ స్థానంలో రాహు ఉంటే మనం మొట్టమొదలు కదలి వివాహం చేసిన తర్వాతనే మనం వివాహం చేయాలి. ఇది బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఈ ఏడవ స్థానంలో రాహు ఉండగా పెళ్లి చేసినట్టయితే ఇద్దరు దాంపత్య జీవితంలో మాత్రం సుఖంగా ఉండలేరు.
ఇక ఈ 7వ స్థానంలో కేతు ఉన్నట్టయితే జీవిత భాగస్వామితో దూరంగా ఉంటారు, విడాకులవుతాయి అని చెప్పొచ్చు. దాంపత్యంలో అశాంతి అనేటువంటిది ఉంటుంది, ఎవరూ సుఖంగా ఉండలేరు, అట్లాంటి ప్రభావాలు ఉంటాయి. ఇక 10వ స్థానం. ఈ 10వ స్థానము మనకేం చూపెడుతుంది? ఉద్యోగము, గౌరవము, వృత్తి, ఆ వృత్తిలో విజయాలుంటాయా అపజయాలుంటాయా అనేటువంటిది చూపెడుతూ ఉంటుంది. అయితే ఇందులో ఉండేటువంటి గ్రహాల బట్టి మనకు ఈ ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. అదే 10వ స్థానంలో సూర్యుడు ఉన్నాడనుకోండి, ప్రభుత్వ ఉద్యోగం ఉంటుంది అని చెప్పవచ్చు. పెద్ద స్థాయి ఉంటుంది, గౌరవం కూడా ఉంటుంది. పెద్ద స్థాయి ఉంటుంది, గౌరవం కూడా ఉంటుంది. అదే 10వ స్థానంలో చంద్రుడు ఉన్నాడనుకోండి, ఉద్యోగంలో మార్పులు, ప్రజాదరణ అనేటువంటిది ఉంటుంది. ఇక ఈ 10వ స్థానంలో కుజుడుంటే శక్తివంతమైనటువంటి వృత్తి ఉంటుంది, శక్తికి మించినటువంటి పని ఉంటుంది, ధైర్యముతో విజయాలను సాధిస్తూ ఉంటారు. ధైర్యం ఎక్కువగా ఉంటుంది, ఆ ధైర్యాన్ని బట్టి విజయాలు సాధిస్తూ ఉంటారు. అదే 10వ స్థానంలో బుధుడు ఉన్నాడనుకోండి, వ్యాపారంలో పురోగతి ఎక్కువగా ఉంటుంది, తెలివితో ఎదుగుదల అనేటువంటిది ఉంటుంది, తెలివితోనే ఎదుగుతూ ఉంటారు. అదే 10వ స్థానంలో శుక్రుడున్నాడు అనుకోండి, కళలు, విలాస వృత్తి, సౌందర్యము ద్వారా లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. అదే 10వ స్థానంలో గురుడు ఉన్నాడు అనుకోండి, ధర్మపరమైనటువంటి వృత్తి కలిగి ఉంటారు, ధర్మపరంగా ఉంటుంది వృత్తి, గౌరవం ఉంటుంది, విజయాలు ఉంటాయి. అదే 10వ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి, కష్టపడి పెద్ద స్థాయికి వస్తూ ఉంటారు, కష్టపడి పెద్ద స్థాయికి వస్తారు. స్థిరమైనటువంటి వృత్తి అనేటువంటిది ఉంటుంది, స్థిరంగా ఉండేటువంటి వృత్తి ఉంటుంది. అదే 10వ స్థానంలో రాహు ఉన్నాడు అనుకోండి, అనూహ్యంగా పెద్ద ఉద్యోగం అనేటువంటిది ఉంటుంది. అంటే అనుకోకుండానే మనం పెద్ద ఉద్యోగంలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి, విదేశాల్లో సంపాదించేటువంటి తత్వం కూడా ఉంటుంది. అదే 10వ స్థానంలో కేతు ఉన్నాడంటోండి, ఉద్యోగం ఏ ఉద్యోగం చేసినా కానీ తృప్తి అనేటువంటిది ఉండదు, దాంట్లో అశాంతి మాత్రమే ఉంటుంది. కానీ ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో గనక వెళితే ఎదుగుదల అనేటువంటిది ఉంటుంది.
ఇది ఈ విధంగా మేషలగ్నం వారికి కేంద్రాలలో ఈ గ్రహాలు ఉంటే జీవితంపై ప్రత్యేకమైనటువంటి ప్రభావం అనేటువంటిది చూపెడుతూ ఉంటుంది. మరి ఈ కేంద్రాలు బలంగా ఉంటే ధైర్యం ఉంటుంది, గృహ సుఖం అనేటువంటిది ఉంటుంది, మంచి వివాహం ఉంటుంది, స్థిరమైన ఉద్యోగము అన్నీ కూడా ఉంటాయి. అదే కేంద్రాలలో బలహీనమైనటువంటి గ్రహాలు ఉంటే కష్టాలుంటాయి, ఆలస్యం ఉంటుంది, అశాంతి అనేటువంటిది ఉంటాయి. మీ జాతకం లోపల ఇప్పటివరకు చెప్పిందంతా కూడా మేషలగ్నం వారికి ఈ కేంద్రాలలో ఉన్నటువంటి గ్రహ ఫలితాలు చెప్పా. అదే మీ జాతకం లోపల కేంద్రాలు అనేటువంటివి ఏ గ్రహాలు ఉన్నాయి అనేటువంటివి కామెంట్ రూపంలో చెప్పండి. రోజు ఒక గ్రహం చొప్పున మనము తీసుకొని ఒక లగ్నం చొప్పున తీసుకొని మనం ఆ లగ్నంలో ఉండేటువంటి కేంద్రాలను పరిశీలన చేద్దాం. కోణాలు కూడా చెప్పుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.